ఇటు కోస్తా జిల్లాల ప్రజలకి పెద్దగా పరిచయం అవసరం లేని పేరు. ఎందుకంటే జనసేనలో ఉన్నప్పుడు చాలా యాక్టివ్గా ఉన్న వ్యక్తి, తర్వాత వైసీపీలో కూడా వచ్చేసారు. ఆయనకి అక్కడ అన్యాయం జరిగింది, సీట్ ఇవ్వలేదని. అయితే వైసీపీ ఎప్పుడైతే అధికారం కోల్పోయిందో మళ్ళీ ఆయన కాస్తంత తెర వెనక నేతగా అయితే ఉండిపోయారు. అయితే ఈ నేపథ్యంలో తాజాగా ఆయనకి ప్రమోషన్ ఇస్తుందా వైసీపీ లేదంటే డిమోషన్ ఇస్తుందా తెలియదు, కానీ ఆయన విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలవాలని అనుకుంటున్నారు. అయితే అధినాయకత్వం మాత్రం ఆయన్ని గుంటూరు షిఫ్ట్ చేసిందట. ఆయన్ని గుంటూరు పార్లమెంటరీ పార్టీ పరిశీలకుడిగా నియమించింది. దాంతో పోతిన మహేష్ను గుంటూరుకు షిఫ్ట్ చేసేసారా అన్న చర్చ సాగుతుంది. ఇదిలా ఉంటే పోతిన మహేష్ తాజాగా వైసీపీ సమావేశంలో మాట్లాడుతూ తనకు ఈ అవకాశం ఇచ్చిన అధినాయకత్వానికి ధన్యవాదాలు చెప్పారు. తాను పార్టీ అభివృద్ధి కోసం శ్రమిస్తానని కూడా చెప్పారు. మరోవైపు వైసీపీ పుట్టాక గుంటూరు పార్లమెంట్లో ఇప్పటిదాకా 3 ఎన్నికలు జరిగితే 3 సార్లు వైసీపీ ఓటమి పాలైంది. ప్రస్తుతం అక్కడి నుంచి ఎంపీగా టీడీపీ తరఫున పెమ్మసాని చంద్రశేఖర్ ఉన్నారు. ఆయన కేంద్ర మంత్రిగా కూడా ఉన్నారు. ఆయన బలమైన నాయకుడిగా ఎస్టాబ్లిష్ అయ్యారు కూడా. ఇక ఆయనతో ఢీకొట్టే నేత